Webdunia వీక్షకులకు స్వాగతం. 13-9-2024 శుక్రవారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, ఓర్పుతో యత్నాలు సాగిస్తారు. సన్నిహిత వ్యాఖ్యలు ఉత్సాహపరుస్తాయి. చాకచక్యంగా వ్యవహరిస్తారు. పనులు సానుకూలమవుతాయి. దుబారా ఖర్చులు అధికం. వ్యాపారాలు సామాన్యం. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృషభం, ఊహించని ఖర్చులే ఉంటాయి. సకాలంలో వాయిదాలు చెల్లిస్తారు. పత్రాలు, రసీదులు జాగ్రత్త. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించండి. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. విందులు వినోదాల్లో అందరినీ ఆకట్టుకుంటారు. మిథునం, ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. రుణ సమస్యలు కొలుక్కి వస్తాయి. ఖర్చులు అధికం. వివాహయత్నం ఫలిస్తుంది. అవతలి వారి స్థితిగతులను క్షుణ్ణంగా తెలుసుకోండి. మీ నిర్ణయంపైనే కుటుంబ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. పెద్దల సలహా పాటించండి. కర్కాటకం, పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. రుణాలు చేబదులు తప్పవు. అవసరాలు అతి కష్టం మీద తీరుతాయి. చేసిన పనులే చేయాల్సి ఉంటుంది. చీటికి మాటికి అసహనం చెందుతారు. స్థిమితంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఆత్మీయులతో సంభాషణ ఉత్తేజాన్ని ఇస్తుంది. సింహం, ఓర్పు పట్టుదలతో మెలగండి. ఒత్తిళ్లకు గురి కావద్దు. సన్నిహితుల వ్యాఖ్యలు కార్యోన్ముఖులను చేస్తాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. వ్యవహారాల్లో సతమతమవుతారు. దుబారా ఖర్చులు విపరీతం. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. కన్య, దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇంటి విషయాలు పట్టించుకుంటారు. ఆత్మీయుల రాక ఉత్సాహాన్ని ఇస్తుంది. పొదుపుదనం ముందుగానే గ్రహిస్తారు. రుణ సమస్య పరిష్కారం అవుతుంది. మానసికంగా కుదుటపడతారు. ఎదురు చూస్తున్న పత్రాలు అందుతాయి. తుల, బాధ్యతగా మెలగండి. ముఖ్యమైన పనులు మీరే చేసుకోవడం శ్రేయస్కరం. ఇతరుల జోక్యానికి పోవద్దు. నోటీసులు అందుకుంటారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ముఖ్యుల కలయిక వీలు పడదు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు పనిభారం. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. వృశ్చికం, అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మీ కృషి ఫలిస్తుంది. సమర్థతను చాటుకుంటారు. పనులు వేగవంతమవుతాయి. ఖర్చులు తగ్గించుకుంటారు. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనస్సు, పరిస్థితుల అనుకూలం. మీదైన రంగంలో నిలదొక్కుంటారు. అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఆరోగ్యం జాగ్రత్త. అతిగా శ్రమించవద్దు. ముఖ్యులను కలిసిన ఫలితం ఉండదు. కార్యక్రమాలు కొనసాగిస్తారు. ఉద్యోగపరంగా మార్పులు ఉంటాయి. మకరం, కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. ఎంతటి వారినైనా ఆకట్టుకుంటారు. రుణ సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఖర్చులు అధికం. డబ్బుకి ఇబ్బంది ఉండదు. శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయి. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. కుంభం, మీదైన రంగంలో రాణిస్తారు. పదవులు, సభ్యత్వాలు స్వీకరణకు అనుకూలమైన సమయం. కిట్టని వ్యక్తులతో జాగ్రత్త. ఆంతరింగిక విషయాలు ఇతరులకు వెల్లడించవద్దు. ఆచితూచి అడుగు వేయండి. ధన సహాయం తగదు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మీనం, నూతన యత్నాలకు మీ శ్రీమతి ప్రోత్సాహం లభిస్తుంది. అనాలోచిత నిర్ణయాలు తగవు. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. కొత్త వారితో మితంగా సంభాషించండి. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. సరుకు నిల్వల్లో జాగ్రత్త. ధన్యవాదాలు.